మిత్రులారా, అందరికీ నమస్తే. మనం డాక్టర్ కంభంపాటి నారాయణరావు గారు, ఖమ్మంలో ఫేమస్ డాక్టర్, ప్రముఖ మానసిక వైద్యులు, అదేవిధంగా ఖమ్మం జిల్లా Indian medical association IMA president, ఇంకా తెలంగాణ స్టేట్ మానసిక వైద్యుల సంఘం ప్రెసిడెంట్ ఎలెక్ట్ సార్తో సార్ని మనం పిల్లల పరీక్షలు అంటే భయం ఎందుకు అనే క్రమంలో 10th పరీక్షలు జరుగుతున్నాయి, ఇంటర్మీడియట్ పరీక్షలు జరుగుతున్నాయి. ముఖ్యంగా స్టూడెంట్స్ ఎగ్జామ్స్ అంటే ఒక రకమైనటువంటి ఫియర్కి లేకపోతే భయానికి ఒక ఆందోళన గురవుతున్న నేపథ్యంలో సార్ని దానికి సంబంధించి మాట్లాడమని కోరుతా ఉన్నాను.
నమస్తే అండి. అసలు ముందు పరీక్షలు భయం అనే టాపిక్కే కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే మెయిన్ 10th inter అని చెప్తారు. ఇప్పుడు 10thకి వచ్చేసరికి ఎందుకు భయపడాలి? 9th సరే, గవర్నమెంట్ స్కూల్స్ అంటే మేబీ కొన్నిట్లో 9thకి 8thకి ఎగ్జామ్స్ ఉండకపోవచ్చు. బట్ ప్రైవేట్ స్కూల్స్లో అందరూ 8th రాస్తారు, 9th రాస్తారు, యాన్యువల్ ఎగ్జామ్స్ ఉంటాయి, యూనిట్ టెస్ట్లు ఉంటాయి, 10thకి వస్తారు. మరి 10thకి రాగానే మాకు జూన్లో కానీ మార్చి లేకపోతే జనవరి ఫిబ్రవరిలో ఎక్కువ మంది పిల్లలు టెన్షన్ అని వస్తారు. అసలు ఆ టెన్షన్ పెట్టేది పడేది పిల్లలు కాదు, పెట్టేది schools, parents. 10th main, 10th main అని వాళ్ళకి ముందు నుంచే 9th అవ్వగానే 10th అని. ఎందుకు 10thలో గొప్ప ఏముంది? 9th కాకుండానే 10thకి వచ్చారా? మరి 9th pass అయిన వాళ్ళు 10th ఎందుకు టెన్షన్ పడాలి? 10th pass అయితే ఏమొస్తుంది? మ్యాక్సిమం ఇంటర్కి వెళ్తారు. అంతకన్నా ఏమన్నా వచ్చే విషయం ఉందా? దానివల్ల లాభం ఏమన్నా ఉందా? 10thలో టాప్, దానివల్ల వచ్చే లాభం ఏంటి? మేబీ స్కాలర్షిప్, లేదు ఏదైనా ప్రైవేట్ కాలేజీలో ఫీజు తగ్గిస్తారు. దానికి ఎందుకు అంత కంగారు పెట్టాలి? స్వతహాగా చదువుకున్న వాళ్ళకి మనం ఎవడూ చెప్పక్కర్లా, వాళ్ళే చదువుకుంటారు. నీకు నువ్వు ఇష్టపడి చదువు అని చెప్తారు. అసలు ఇష్టపడి చదువు అని మనం ఎట్లా చెప్తాం? వాడికి ఇష్టమైతే వాడు చదువుతాడు. నీకు లడ్డుని నువ్వు ఇష్టపడు, లేకపోతే బిర్యానీని నువ్వు ఇష్టపడు అని మనం ఎవరినైనా ఒత్తిడి చేస్తున్నాం? వాడికి ఏమి ఇష్టమో వాడికే తెలుసుద్ది. లడ్డు ఇష్టమైతే లడ్డు, బిర్యానీ అయితే బిర్యానీ, ఇంకోటి ఇష్టమైతే వాడికి తెలుసుద్ది. సో చదువు కూడా అంతే, వాడికే తెలుస్తుంది నాకు చదువు ఇష్టం లేకపోతే చదువులు ఈ సబ్జెక్ట్ ఇష్టం అని. కానీ ఇష్టం లేదు, వాడిని వదిలేస్తామా? వదిలేయొచ్చా? వదలకూడదు. ఎందుకంటే బేసిక్ ఎడ్యుకేషన్ మస్ట్. పిల్లలకు కొన్నిసార్లు తెలియదు ఏది ఇంపార్టెంట్ అనేది, మనం గైడ్ చేస్తాం. చదువు important, basic education is important. అంటే 10th ఇంటరో డిగ్రీయో సమ్ బ్యాచిలర్స్ డిగ్రీ వరకు మనం ఇష్టపడో కష్టపడో చదవరా బాబు అని చెప్పాలి. దానికి ఎందుకు చదువు వల్ల లాభం ఏంటి? మనం చదువు మీద ప్రేమతో చదివితే వాళ్ళ లిటరేచర్ ఎందుకు చదవనీము, ఆర్ట్స్ ఎందుకు చదవనీయట్లేదు, అందరం ఇంజనీరింగ్ మెడిసిన్ ఎందుకు తోస్తున్నాము? వాడిని ఇష్టపడమనట్లేదు, వాడి ఇష్టమైనా లేకపోతే మన ఇష్టమైనా లాస్ట్కి వచ్చే డబ్బు.
చదవటం వల్ల వచ్చిన డబ్బులు. ఐఐటిలో చదివితే ఇంత ఇంత 3 కోట్లకి ఉద్యోగం దొరికిందని ఒక ఆయన గురించి రాస్తారు. దేశంలో 10-15 వేల మంది ఐఐటి చదువుతుంటే ఒక్కళ్ళకు ఇద్దరికో 20 లక్షలు 30 లక్షలు ఉద్యోగం దొరికింది. అది చూపించి కొన్ని లక్షల మందిని ఒత్తిడికి గురి చేసి, అది మీడియా కానివ్వండి, యాజమాన్యాలు కానివ్వండి, ఈవెన్ ప్రభుత్వాలు కూడా ఏం చేస్తున్నాయి? అసలు స్కూల్ ఇప్పుడు హాస్పిటల్ పెట్టాలంటే 100 లిస్ట్ ఉంది. నీకు పొల్యూషన్ ఉండాలి, ఫైర్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి, ట్రేడ్ లైసెన్స్. అదే స్కూల్కి ఉన్నాయి, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి, కానీ ఆట గ్రౌండ్ లేదు. గ్రౌండ్ లేకుండా స్కూల్కి పర్మిషన్ ఎట్లా ఇస్తారు? అంటే గవర్నమెంట్ కూడా ఒక రకంగా వదిలేసింది ఆటల్ని, అట్లాగే ఒత్తిడికి గురి చేస్తుంది. గురి చేయటం వల్ల ఏమవుతుంది, వాళ్ళు చివరికి అసలు ఓడిపోవటం అంటే అదేదో తప్పులాగా, ఆడితే ఓడిపోతాం, గెలుస్తాం, ఒకరోజు గెలుస్తాం, ఒకరోజు ఓడిపోతాం. జీవితానికి అన్వయించుకుని మనం ఆటలతో జీవితంలో అంత స్ట్రెస్ గురి అవ్వం. సో నేను అనేది ఏంటంటే, పిల్లల్ని మనం ఏదో ఎగ్జామ్స్ రాగానే స్ట్రెస్, పేపర్లు నిండా డాక్టర్లతో ఇంటర్వ్యూలు, అసలు అంత ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి? నీ 9th మార్కులు ఎవరు రిలీజ్ చేస్తున్నారు? ఇంజనీరింగ్ మార్కులు ఎవరు రిలీజ్ చేస్తున్నారు? ఇంజనీరింగ్లో చేరతావు, నీ మార్కులు నీ స్కూల్ కాలేజ్ బోర్డు మీద ఉంటాయి. మెడికల్ ఎవరు రిలీజ్ చేస్తున్నాడు ఎవరికి తెలియదు. కానీ 10th మార్కులు, ఇంటర్ మార్కులు మినిస్టర్ గారు ఐఏఎస్లో రిలీజ్ చేస్తారు. ఎందుకు హైప్ చేయాలి వాళ్ళు? కామన్గా పాత రోజుల్లో స్కూల్ బోర్డుల మీద ఉండేవి, మరి అలాగే పెట్టొచ్చు కదా. 9th మార్కులు పెట్టినట్టు 10th మార్కులు కూడా స్కూల్ బోర్డులో లేదు మెసేజ్, టెక్నాలజీ వచ్చింది, నీకు మెసేజ్ చేయొచ్చు కదా. సో నేను అనేది ఏంటంటే, మనం హైప్ చేసి దాన్ని 10thని సెట్ ఆఫ్ పేపర్స్ అని పెద్ద పైనుంచి వస్తాయని ఇన్ని హైపులు చేసి పిల్లల్ని చివరికి నువ్వు స్ట్రెస్కి గురవుతున్నావు, నువ్వు సూసైడ్ చేసుకున్నావు అంటాం ఫస్ట్ తప్పది. మనం ఫస్ట్ సిస్టమ్ను మార్చాలి. ఆ స్కూల్కి వెళ్తే ఒత్తిడి గురి కాకుండా ఉండాలంటే పొద్దున 7 నుంచి సాయంత్రం 7 దాకా స్కూల్ పెట్టను, ఆదివారాలు పెట్టను, మనమే ఒత్తిడి గురి చేస్తాం. నాకు తెలిసి ఐఐటి చదివి ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఐఐటిలో చదివి ఉద్యోగం రాకుండా లేకపోతే ఒత్తిడికి గురయ్యి ఉద్యోగం మానేసి సీట్ వస్తే నిట్లు కానీ ఐఐటిలో కానీ మానేసి వచ్చిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఖమ్మం చుట్టుపక్కలే. సో ఐఐటిలో ఒకసారి సీట్ వస్తే జీవితం ఏం అయిపోదు. అంటే ఇది మెయిన్ నేను చెప్పేది పేరెంట్స్కి, సీట్ రావటం కాదు, జీవితం పోరాటం. నేను డాక్టర్ని, నాతో పాటు ఉన్నవాళ్ళు చాలా మంది ఉన్నారు డాక్టర్లు. అందరి సంపాదన ఒకలాగా లేదు, కొంచెం గౌరవం ఉండొచ్చు డాక్టర్ అయినంతే, బట్ సంపాదన అందరిలా ఒకలాగా ఉండదు.
సో అందరం పరిగెత్తొద్దు, చదువు ఇంపార్టెంట్, బేసిక్ నీడ్, చదవాలి, ఒత్తిడి లేకుండా చదవాలి. దానికి మనం ఏం చేయాలంటే ఇంపార్టెన్స్ తగ్గించాలి. అచ్చగా చదువే కాదు, చదువుతో పాటు వాళ్ళకి ఏదో ఒకటి నేర్పాలి. ఆటలు ఉండాలి, లేదా ఏదైనా సంస్కృతం, డ్యాన్స్, పాటలు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నది ఒక ఆస్పెక్ట్ నేర్పితే భవిష్యత్తులో బాగుంటారు. మనం ఈ ఐఐటిలో చదివిన 10,000 మంది స్టడీ ఏదన్నా ఉందా? ఎంతమంది బాగున్నారు, ఎంతమంది మానసికంగా ఇబ్బందులు పడుతున్నారు, లైఫ్లో ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ ఎవరికి చెప్పం. జస్ట్ మనకు తెలిసింది ఏంటంటే ఐఐటిలో ఒకటి చదివితే ఆడికి 3 కోట్లు వచ్చినాయనో 30 లక్షలు వచ్చినాయనో పేపర్లో రాగానే అందరం అదే అనుకుంటాం. 30,000కి పనిచేసే ఐఐటి వాళ్ళు ఉన్నారు, 40-50 వేలకి పనిచేస్తున్న డాక్టర్లు ఉన్నారు, పీజీ చేసిన డాక్టర్లు ఉన్నారు. సో ఆటి వెనకమాల పరిగెత్తొద్దు. జీవితంలో చాలా ఉన్నాయి, వ్యాపారం ఉంది, వ్యాపారం నేర్పొచ్చు, ఇంకేదైనా ఆల్టర్నేటివ్స్ చాలా ఉన్నాయి. 10th pass fail పెద్ద ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏం కాదు, బట్ పాస్ అవ్వాలి, చదవాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ రావాలి, లేనోడు పాస్ అవ్వాలి, మినిమం బేసిక్ చదువుకోవాలి. అది మనం గైడ్ చేయాలి, ఒత్తిడి చేయకూడదు చదువు ఒక్కటే అని. ఎగ్జామ్స్ వచ్చినాయి, ఎగ్జామ్ రోజు ఏం చేయాలి అనేది చెప్తాను.